సో మన కృష్ణగాడు అయితే మోనోసిల్ అదే సీల్ తిప్పుతున్నాడు. అగో. ఏమరా బచ్చా, సీల్ ఓపెన్ చేస్తున్నావా బిడ్డ? సరే వినండి. ये है मेरा अड्डा. సో అడ్డా. హాయ్, Andharki Ram Ram. ఈరోజు అయితే మా చేనుకు అయితే పత్తిలో అయితే మందు కొట్టడానికి అయితే వెళ్తున్నాం. సో నేను కృష్ణగాడు అయితే మనకైతే హెల్ప్ చేయడానికి అయితే వస్తున్నాడు. సో చెప్పురా బాయ్. సో మన కోసం వాడిది బైక్ కూడా తెచ్చిండు. ఇప్పుడైతే మనోడు మొత్తం మందు కొట్టి అయితే వస్తుండు. సో ఈరోజు అయితే ఇది ఒక డబ్బా సామాను, అక్కడ ఒక డబ్బా ఉంది. సో రెండు డబ్బాలు తీసుకెళ్ళాలి. Let's go, వెళ్దామా? సైలెంట్ రా. ఆన్ పకడ్. ఆనాడి అయిపోయింది. మొత్తంగా చేనులో అయితే వచ్చేసినాము. సో మన కృష్ణగాడు అయితే మోనోసిల్ అదే సీల్ తిప్పుతున్నాడు. అగో. ఏమరా బచ్చా, సీల్ ఓపెన్ చేస్తున్నావా బిడ్డ? చెయ్యి, చెయ్యి. సో ఇక్కడ నుంచి అయితే వాటర్ అయితే నింపుకుంటున్నాం. ఇది మోనోసిల్ అయితే 50 ఎంఎల్ అయితే మన కృష్ణగాడు అయితే వేస్తున్నాడు డబ్బాలో. సో మనోడు కొంచెం అయితే ఎక్స్పీరియన్స్ ఉన్నది. అలా అనిపిస్తుంది మనకు ఈ వాటర్ సౌండ్. ఒకసారి వినండి. చూడరా.
ఇది దీనికి సంబంధించింది.
అంటే దోమల కోసమా?
దోమలు, మడతలు.
సో ఎంత వేయాలి?
దీంతో రెండు వేయాలి, 2 చెంచాలు.
మందు అయితే కొడుతున్నాం. సో మంచిగా ఒక్కొక్క డబ్బా కొట్టినాము. సో కృష్ణగాడు ఒగ్గు ఒక్కడ వెళ్ళిపోయిండు. సో మన ఫస్ట్ డబ్బా అయితే అయిపోయింది. సో నింపుకొద్దాం. Let's go. ఎవరితో చాటుతున్నాడు పెళ్ళి అయినా కూడా. రే రే, అవసరమా రా రే, అక్క చూస్తుంది మళ్ళీ వీడియో. చూడు ఎంత మనోడు ఎంత ఉన్నాడు అంటే, వామ్మర్ది అవసరమా నీకు?
బుగ్గ హైట్లో ఉన్నాము. సో వర్షం పడేట్లా అయితే ఉన్నది. సో వెదర్ అయితే మొత్తం కూల్ అయితే అయిపోయింది. సో చూడాలి తొందరగా, అక్కడ సగం వరకు అయితే అయింది. సో ఇంకా అయితే ఎన్ని డబ్బాలు అయింది కృష్ణగాడిని? దీంతో నాలుగో కదరా నీకు? సో కృష్ణగాడికి నాలుగో డబ్బా, నాకైతే మూడో డబ్బా. తినేరు. సో గాయ్స్, గడ్డి అయితే ఎక్కువ మొలుస్తుంది. రేపు అయితే రౌండ్ అప్ కొట్టుడే ఉంటుంది. సో పొద్దున్న నుంచి కొట్టుడు ఉంటుంది, పుంజి పుంజి వెళ్తుంది రేపు అయితే నాది. అంతే అంట కృష్ణ.
అంతే, అంతే. ఎల్లుడి, ఎల్లుడి.
దీనిలో సింపుల్ పేరు అది రాదు. అంతే రా, అంతే, ఆరామ్సే కొట్టుకోబో. खूब भिंचे तो काम देनी.
डॉमिनेट करना नीचे. अरे ओर लगू से ऊ लेलत नी रे।
हाँ।
तो मंदु घालत तो ओनच पड़े।
ఏయ్ మేఘాలు గర్జించకు, ఒక గంట సేపు ఆగు అంత అంటావా బా? సగం అయితే అయిపోయింది మనది. సో మనోడి దగ్గర అయితే అసలు డబ్బా కూడా చాలు అవుతలే. ఎందుకురా కృష్ణగా బతుకు ఎందుకురా నీ? ఆగు, నాకు చాలు చేస్తా. ఒక్క నిమిషం ఆగు. ఓ ఇట్లా పట్టుకోవాలి దీనికి, దీనికి. ఓకే, చాలా అయిందా? Okay, right, very good బేటా. సో మరి సగం అయిపోయింది, ఇంకా నాలుగు డబ్బాలు అవుతుంది. సో గాయ్స్, తొమ్మిది డబ్బాలు అయితే కొట్టేసినాము. సో దీంతో 10వ డబ్బా, నాది 11వ డబ్బా.
मारच है क्या?
हाँ, अदो, अदो छे। मा थोड़ा मारो खाली होता, बस आड़ता नहीं तो। वो मार देना, हीरा फ्रेश पकड़ लेना करा। बोलता हूँ, तो कुछ कचरता हूँ। ఏమంటారు దానికి ఎట్లా చేస్తే? అది అంటే భూమి లెవెలింగా? అంటే?
చెప్పండి.
నడిచి పని చేయరా? తిరిగి పోరా మనిషి.
దేంట్లో నుంచి?
మందే కొట్టు, ఏమన్నా చెయ్యు. కాలువ చెయ్యి.
దారి అది.
దారి. నీళ్ళు కూడా పోతాయి.
ఆహా. అంటే ఏమి చేయాలి?
నడచు మందుకి ఒకటి పని ఇది కొట్టు.
ఆహా.
అది నడవాలి.
కనిపిస్తలే కదా, కనిపిస్తలే కదా.
నీళ్ళు బాగా కనిపిస్తే ఆ పని చేసింది.
ఆహా.
అటు ఇటు కనిపిస్తుంది.
ఆహా, దానికోసం చేసిండ్రా ఇది కథ. ఓకే ఓకే. అంటే దారి నడవడానికి అది గట్టిగా అవుతుంది, అది
చల్లాల.
అది గట్టిగా అవుతుంది కదా. అది ఓకే ఓకే, అర్థమైంది.
ఏర్పాటు ఉంటుంది ఇది. మరి మందు కొట్టాం అటు ఇటు.
రేపైతే గడ్డి మందు ఏది కొట్టాలో ఒకసారి కామెంట్ చేస్తారా? సో నేనైతే రౌండ్ ఆఫ్లో అయితే తెచ్చిన. సో చూద్దాము, దానికంటే మెల్లగా కొట్టాలట. సో రేపైతే ఈ చేను కాకుండా ఇంకో బిట్ ఉన్నది. సో అక్కడైతే రేపైతే గడ్డి మందు కొట్టాలి అంతే అంటావు కృష్ణగా?
అంతే.
వస్తా మరి రేపు?
రేపు పనికి వెళ్ళాలరా.
ఏ పనికి? డ్యూటీ ఉందా? ఏమో కృష్ణ డ్యూటీ చేస్తుంది పో. సో మా అమ్మ అయితే ఫైనల్గా అయితే టోటల్ 15 డబ్బా అయ్యింది. సో కృష్ణ గారు ఈరోజు హెల్ప్ చేసిన వల్ల అయితే తొందరగా అయిపోయింది, లేదంటే ఈరోజు సగము ఆ కంబ వరకు అయితే ఉండేవాళ్ళం మనము. సో పత్తి అయితే ఇట్లా ఉన్నది. సో ఇటు మొత్తం కొంచెం కలిపే తీసింది మా అమ్మ. డైలీ సాయంత్రం 4 గంటల నుంచి 3 గంటల నుంచి వచ్చేది. చెప్పు కృష్ణ. సో మేము ఎన్ని డిగ్రీలు పీలు అన్నీ వేసుకున్నా కూడా లాస్ట్కి అయితే
చేయాల్సింది వ్యవసాయం.
చేయాల్సింది వ్యవసాయం చేస్తున్నాం అంతే అంట.
అంతే.
సో ఇప్పుడైతే మా ఇంటికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే మినిమం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. సో మనం అయితే బైక్ తెచ్చినాము. చెప్పా ముడిది ఇంకా 10 మంది జ్ఞాని ఒకసారి.
చదువులో కాంపిటీషన్ ఎక్కువైపోయిందని వ్యవసాయంలో ఇలా
అంటే వ్యవసాయంలో లేదంట
వ్యవసాయంలో నువ్వు ఎంత కాంపిటీషన్ చేసినా నీకు నువ్వే రాజు.
అంతే అంట. సో ఎవడి కింద లొంగేది లేదు.
నువ్వు చేసినంత నీకు వస్తుంది. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం.
సో మావాడు ఫ్రీలో మోటివేషన్ చెప్తుండు, అందరు వినండి.
నువ్వు
అంటే అనిపించిండు కాబట్టి చెప్తుండు అంతే అంతే. దాంట్లో ఏముంది భాయ్.
ఎన్ని ఎగ్జామ్స్ రాసినా అంతే ఉన్నాయి కథ.
సో మనోడు డిగ్రీ చేసి కూడా ఇక్కడ ఇంతే ఇదే పని చేస్తున్నాం బాయ్స్.
లాస్ట్కి
సో ఇప్పుడైతే మంచి సౌండ్ ఉంటుంది. సో వాటర్ నుంచి వెళ్తే రప్ప రప్ప సౌండ్ వస్తాయి. 1 2 3 ఏమైనా ఉండే అవి మందు మందు ముందు అదే చెయ్యి బైదో.
Bye friends, bye friends.
Tata bye friends. ఇది మా చిన్న వ్లాగ్కి చూసినందుకు thanks, thanks.
చలో. ఘర్కు చలో. పద, వెళ్దామా?
సో ఏ హై మేరా అడ్డా. సో అడ్డా చెప్పులు వేసుకొని వా అమ్మా.